నువ్వు చేసింది ఎంత పెద్ద క్రైమో నీకు తెలుసా? డీజీపీ కూతురని తెలుసు కూడా ఇంత పని చేశావంటే ఎంత ధైర్యం రా నీకు?
సారీ అంకుల్, వాళ్ళు ఒక చిన్న అబద్ధం ఆడితే ఐదు లక్షలు ఇస్తా అన్నారు. అందుకే fake documents, fake news clips పూజకిచ్చి తను నమ్మేలా చేశాను. కానీ అదొక క్రిమినల్కి హెల్ప్ అవుతుంది అనుకోలేదు.
I will not leave that bloody criminal Gandhi.
Criminal అయితే అయి ఉండొచ్చు కానీ but he's a genius dad.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా? వాడు నిన్ను చీట్ చేశాడు, ఈ క్రైమ్ లో ఫ్రేమ్ చేశాడు.
అందుకే జీనియస్ అంటున్నాను. నేను మామూలు అమ్మాయిని కాదు dad. I did my masters in psychology. He manipulated me in just two meetings and made me forge signatures.
అలాంటి వాణ్ణి ఎలివేట్ చేసి మాట్లాడుతున్నావంటే ముందు నిన్ను సైకియాట్రిస్ట్కు చూపించాలి.
డాడ్, నువ్వు పోలీస్, క్రిమినల్ దొరికితే అరెస్ట్ చేస్తావు. నేను క్రిమినాలజిస్ట్, క్రిమినల్ దొరికితే స్టడీ చేస్తాను.
No you can meet him. వాడి దగ్గర నువ్వు మోసపోయావని I won't blame you, because he can cheat anyone. చీటింగ్లో sir వాడికి రేటింగ్ ఇస్తే టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇవ్వచ్చు. ఈ నా ట్వంటీ ఇయర్స్ సర్వీస్లో నా దగ్గర నుంచి తప్పించుకున్న ఒకే ఒక్క క్రిమినల్ గాంధీ. వాడి పేరు కాదు, it is his height of sarcasm. వాడొక మిస్టరీ. వాడుకుండే ఒకే ఒక్క ప్యాషన్ డబ్బు, ఓన్లీ మనీ. డబ్బు మనకి అవసరమైతే వాడికి డబ్బు ఆక్సిజన్ లాంటిది. ముంబై క్రైమ్ బ్రాంచ్లో ఏసీపీగా ఉన్నప్పుడు Mohan Gandhi India's most wanted criminal. అతన్ని పట్టుకోవడానికి నన్ను స్పెషల్ ఆఫీసర్గా డెప్యూట్ చేశారు. వాడు ఇండియా నుంచి ఎస్కేప్ అయ్యి దుబాయ్ నుండి ఆపరేట్ చేస్తున్నాడని ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసింది. సో వాడిని ఫాలో అవుతూ నేను దుబాయ్ వెళ్ళాను.
Show.
It's four ninety million dirhams. Yeah, four ninety million dirhams.
Where is he going?
Okay.
Gandhi, నేను వాడి ఫోన్ కాల్స్, వాట్సాప్ అన్ని స్కాన్ చేశాను. ఇక్కడి నుంచి పదివేల కోట్లు ఇండియాకు వెళ్తున్నట్టు కన్ఫర్మేషన్ ఉంది.
ఓ.
కానీ ఎప్పుడు, ఎందుకు, ఎలా అన్న ఇన్ఫర్మేషన్ మాత్రం లేదు.
పదివేల కోట్లు, వన్ జీరో జీరో జీరో. ఒక్కొక్క జీరో యాడ్ అవుతుంటే దాని సౌండింగ్ సూపర్ గా ఉంది కదరా బాబీ.
Sure. వాడు జస్ట్ ఒక సైడ్ కిక్. వాడిని కంట్రోల్ చేసే కింగ్ పిన్ వేరేవాడు ఉన్నాడు.
డీటెయిల్స్లోకి వెళితే ఆ సైడ్ కిక్ ఆ కింగ్ పిన్ కి తెలియకుండా చాలా డబ్బులు సైడ్ చేశాడని తెలిసింది. గాంధీ ఆ ఇన్ఫర్మేషన్ వాడుకొని డీకోస్టాని బ్లాక్మెయిల్ చేశాడు.
What do you want from me?
Money, ten thousand crores. Tell me where and how is it going?
I don't know, sir. Only Balance admin knows.
Please don't fuck with me.
Sir, yes, I don't know. There's a strong security around Balsingam.
Okay.
His location is very confidential.
Mm-hmm. I know his strength. Tell me his weakness.
Aditi.
Aditi.
She's a bar girl at Silicon Pub in Italy.
డబ్బు సంపాదించాలనుకునే వాడికి డబ్బు తప్ప వేరే వీక్నెస్ ఉండకూడదు. చలో Italy. Hello, what's up? Enjoying the weather?
వీడెవడు?
I join you. Coming. నేను certified and qualified con artist baby. నువ్వు కాదని లేని ఆఫర్ నీకు ఇద్దామని వచ్చాను. ఆ బాలసింగం గాడికి నీ మీద క్రష్ ఉంది, వాడి దగ్గర బోల్డంత క్యాష్ ఉంది. ఇప్పుడు మనం ప్రాపర్ గా ప్లాన్ చేసి ఆ క్రష్ ని క్యాష్ చేసుకోగలిగితే it will be the biggest heist in the history. Think big. మన target ten thousand crores.
What the hell?
Yeah.
One zero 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 zero. The melody of money.
Ah, my soulmate. Hey, boys and girls.
Hey.
That's Aditi. Hi. మన కొత్త team member Putparthi, expert hacker. Bobby duplicate documents ని ఒరిజినల్ లా చేసేయగలడు. ఒక పాస్పోర్ట్ తయారు చేశాడంటే ఏ ఎయిర్పోర్ట్ అయినా దాటేయవచ్చు.
That's me.
And that's my darling racer Chandini. Operation Balasingam begins. Let's move.
ఆ టెన్ థౌసండ్ క్రోర్స్ క్యాష్ ఎక్కడుంది?
ఆ విషయం బాలసింగం గాడికి ఒక్కడికే తెలుసు.
మనీ ఫ్లోని అబ్జర్వ్ చేయడానికి ఫోన్లో లైవ్ ట్రాకర్ పెట్టుకున్నాడు.
మరి ఫోన్ని హ్యాక్ చేయొచ్చుగా?
Impossible. iPhone is highly encrypted. దాన్ని హ్యాక్ చేసే అవకాశం లేదు.
ఆ అవకాశం లేదు కాబట్టే అదితిని టీంలో చేర్చుకున్నాం.
ఓ, ఆ బాలసింగం గాడు రిప్లై ఇచ్చాడు. రేపు morning ten thirty P Monte hotel.
Where is Balasingam?
Balasingam is not here. He's in other place. You have to come with me.
Gandhi, Balasingam రాలేదు. ఇన్స్టెడ్ వాడి మనుషులు వచ్చారు.
పుట్టపర్తి, బాలసింగం రాలేదంట.
But we have already planned to meet at this place.
Mm-mm, no. Please. Come. Please wait.
Welcome, baby. Let's have fun. You looking so hot. Come here, baby.
Cash ఎక్కడ ఉందో తెలియాలంటే ఆ బాలసింగం గాడి ఫోన్ ఒక థర్టీ సెకండ్స్ నీ చేతిలోకి రావాలి. బాలసింగం ఫోన్ నీ చేతికి రాగానే జామ్ రెడీ అని ఒక్క మెసేజ్ పెట్టు. వెంటనే మన పుట్టపర్తి బాలసింగం ఫోన్కి ఒక లింక్ పంపిస్తాడు. దాన్ని క్లిక్ చేస్తే ఫోన్లో ఒక బగ్, ఒక మాల్వేర్ ఇన్స్టాల్ అయిపోద్ది. That's it. తర్వాత వాడి ఫోన్ మనం కంట్రోల్ చేయొచ్చు.
Beautiful painting.
Yeah.
Can I take a selfie, honey?
Sure, you can.
Oh my God. Charge అయిపోయింది. Can I use your phone?
I usually don't give my phone to anybody. But for you, all yours. Wine?
కొంచెం.
Puttaparthi, you can do it.
Come on, come on, come on, come on, తొందరగా. Quick.
Thank you, honey. One more selfie. Thanks, baby. And here comes the perfect selfie.
That's it. Gandhi, cash మొత్తం పోర్ట్ ఏరియాలో ఉంది.
Wow,
It's about twenty five kilometers from here and ship start అవడానికి ట్వంటీ మినిట్స్ ఉంది. That's it.
yes,
Next ఏంటి?
keep this.
ఏంటిది?
This is cannon spray, very powerful. రెండు సార్లు వాడి ఫేస్ మీద అని కొట్టామనుకో, ట్వంటీ అవర్స్ టోటలీ ఫ్లాట్.
ఎలాగూ చెరిగిపోయేదే కదా, ఇప్పుడు ఆ లిప్స్టిక్ అవసరమా?
ఒకవేళ దొరికితే?
హే సిరి లాగా గో టు హెల్ అని వాయిస్ డిటెక్షన్ కోడ్ అనమాట. నువ్వు అలా అనగానే నీ ఫోన్ నుంచి నాకు ఆటోమేటిక్గా కాల్ వచ్చేస్తుంది.
చెప్పు.
Go to hell!
Gandhi, oh God, Aditi దొరికిపోయింది.
చెప్పకపోతే చంపేస్తా.
పుట్టపర్తి, బాలసింగానికి ఫోన్ చేయి.
ఓకే
అసలు నీ ప్లాన్ ఏంటే?
గాంధీ, వాడు ఫోన్ ఎత్తట్లేదు.
నువ్వే ఆన్సర్ చేయి. పుట్టపర్తి, నువ్వు అనవసరంగా టెన్షన్లో మర్చిపోతున్నావు. ఫోన్ మొత్తం హ్యాక్ చేస్తావు, నువ్వే ఆన్సర్ చేయవచ్చు కదా.
చెప్పు.
ఒరే బాలసింగం, ఆ అమ్మాయిని వదిలేరా.
ఎవడ్రా నువ్వు? నువ్వేనా దీన్ని పంపించింది?
అవునరా, నేనే పంపించాను. ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయిని వెనక్కి పంపిస్తావా, లేకపోతే నన్నే వచ్చి తీసుకెళ్ళిపోమంటావా?
రారా నువ్వు.
<laughs> పుట్టపర్తి, వెళ్ళి తీసుకొచ్చేస్తానే.
Open the door.
Hey sweetheart, what is your position?
నేను పక్క రూమ్కి వచ్చి డోర్ లాక్ చేసుకుంటే వాడు బ్రేక్ చేయడానికి ట్రై చేస్తున్నాడు.
అసలు నువ్వు కొంచెం కూడా పానిక్ అవ్వకు. జస్ట్ నేను చెప్పినట్టు చెయ్యి. ఆ చుట్టుపక్కల ఏముందో చెప్పు.
ఇక్కడ టేబుల్, చైర్, క్యాండిల్స్, కర్టన్స్, చూడడానికి బార్ రూమ్ లా ఉంది. గాంధీ, ఏం చేయమంటావు?
నువ్వు చెప్పినట్టే చేశాను గాంధీ. నాకు ఎక్కువ టైం లేదు, నువ్వు త్వరగా రా. ఆ డోర్ ఓపెన్ అయితే నేను వాడి చేతిలో చచ్చిపోతాను, లేకపోతే ఈ మంటల్లో కాలిపోతాను.
Hello, hey my sweetie pie, come on. Soldiers attack! Balasingam, here we go!